గలగల వారేటి గంగమ్మ తల్లమ్మ, చిన్నారి పొన్నారి తల్లు మాయమ్మ. ఏ ఊళ్ళో పుట్టిందో ఏడనో పుట్టింది, ఈ ఊరులో నా చిందేసే మాయమ్మ. పచ్చాని చేనుకమ్మా ఓ తల్లి పైరుని పెంచేవమ్మా. చెంగు చెంగున ఎగిరి గంతులను వేస్తూ గోదారిని అలపించే నీ వానలీలతోటి పంటంతా పంటలే పండినమ్మా. గలగల వారేటి గంగమ్మ తల్లమ్మ, చిన్నారి పొన్నారి తల్లో మాయమ్మ. రైతన్నకే నువ్వు పెద్ద దిక్కోయమ్మ, నువ్వుంటేనే కొండంత ధైర్యమమ్మా. చిందులు వేసినవో ఓయమ్మ, ఊరంతా దడిసినవో ఓయమ్మ, ఊరంతా దడిసి ఊరు ఊరు దడిసి రైతుకు నువ్వు వచ్చినావా. కొండంత రాగంతోనే నువ్వు అలగా మారినావా. గలగల వారేటి గంగమ్మ తల్లమ్మ, చిన్నారి పొన్నారి తల్లో మాయమ్మ. ఏ ఊళ్ళో పుట్టిందో ఎక్కడ పుట్టింది, ఈ ఊరు మీదంగా కదులుతున్నదమ్మా, ఈ ఊరు మీదంగా కదులుతున్నదమ్మా.